ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మ సన్యాస యోగము. అయితే సర్వభూతముల యందు కూడా సమముగా వ్యాపించి ఉన్నటువంటి ఆత్మను ఏ విధంగా చూడాలి అంటే ఒడిదుడుకులు లేనటువంటి సమమైనటువంటి చిత్తముతోటి నిశ్చలంగా ఉంటూ సర్వభూతాల యందు కూడా వ్యాపించి ఉన్నటువంటి సమంగా ఉన్న ఆత్మను చూడగలగాలి. ప్రాణులను చూచినప్పుడు దేహదృష్టి కానీ మనోదృష్టి కానీ ఆత్మదృష్టి కానీ, అంటే ఈ యొక్క దేహదృష్టి మనోదృష్టి లేకుండా ఆత్మదృష్టి మాత్రమే. మమాత్మ సర్వభూతాత్మ, నా యొక్క శరీరమునందు ఉండి ఈ యొక్క జడప్రాయమైనటువంటి దేహాన్ని కదిలించేటువంటి ఏ శుద్ధ చైతన్యమైతే ఉన్నదో అదే సర్వభూతముల యందు కూడా కదిలిస్తూ ఉన్నది. సర్వవ్యాపకంగా ఉన్నది కూడా ఆ పరమాత్మ వస్తువే అనే సర్వభూతములను కూడా సమంగా చూడగలగాలి. అటువంటి సమదృష్టి కలిగి చిత్తమందు ఎటువంటి పరిస్థితి ఎందు అయినా కూడా కల్లోలము కానీ విక్షేపము కానీ లేకుండా, ఆ యొక్క చంచలత్వము లేకుండా నిశ్చలత్వాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అంటే మోక్షం పొందడానికి, సంసారం బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవడానికి కూడా, మాయను జయించడానికి కూడా జీవులకు చక్కని రాజబాటన పరమాత్మ చూపించారు కదా. ఇంకా కూడా ఈ శరీరము ఉన్నప్పుడే అటువంటి కైవల్య స్థితిని పొందవచ్చు అనేటువంటి హామీని కూడా ఇచ్చి ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా అటువంటి దశను పొందవచ్చు అనే ధైర్యాన్ని కూడా కలగజేశారు. ఎవరి మనసైతే దోషరహితమై సమభావం కలిగి ఉంటుందో వారు సంసారాన్ని జయించగలుగుతారు. అంతేకాదు, ఈ యొక్క భవరోగము అనేటువంటిది, భవదుఃఖము, పుట్టుక చావు అనేటువంటి దుఃఖం దాటడానికి ఏదైనా ఉపాయము అంటే మనసునందు ఏ విధమైన పాపము కానీ దోషము కానీ లేకుండా ఉండడం, నిశ్చలమైన స్థితి కలిగి సర్వభూతముల యందు కూడా సమదృష్టి అంటే ఆత్మదృష్టిని కలిగి ఉండడం. అటువంటిదే కదా బ్రహ్మము. ఆ బ్రహ్మము దోషరహితమైనది, సమమైనది కూడా. అంటే ఏ క్షణమునైతే మనసున నిర్మలాన్ని చేసుకుంటారో, మనసునందు సమస్థితిని కాపాడుకొని సమదృష్టిని కలిగి ఉంటారో ఆ క్షణమునందే జీవులు మోక్షాన్ని పొందుతూ ఉంటారు. కాబట్టి స్థిరమైనటువంటి బుద్ధి కలిగిన వాడు అంటే బ్రహ్మజ్ఞాని యొక్క మరికొన్ని లక్షణాలను గురించి తెలియజేస్తూ స్థిరమైనటువంటి బుద్ధి కలిగిన వాడు, ఆ బుద్ధి యందు ఎటువంటి చంచలత్వము లేకుండా స్థిరత కలిగి ఉండడం, ఒక సునిశ్చయమైనటువంటి సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ వస్తువు తప్ప రెండవది లేదు అనే బుద్ధి కలిగినటువంటి వాడు మోహాలు కోరికలు నశించిన వాడే అవుతాడు. ఇలా స్థిరత కలిగినటువంటి వాడు, కోరికలు నశించిన వాడు బ్రహ్మమునందు నిలుకడగలిగినటువంటి వాడే అవుతాడు కదా. అలా బ్రహ్మమునందు నిలుకడగలిగిన వాడు వాడు బ్రహ్మజ్ఞానియే కదా. ఆ బ్రహ్మజ్ఞాని తనకు ఇష్టమైన దానిని పొందినప్పుడు సంతోషంగానే, ఇష్టం లేని దానిని పొందినప్పుడు దుఃఖంగానే పొందకుండా ఉంటాడు అని చెబుతూ, ఎలాగంటే బ్రహ్మ సాక్షాత్కారం కోసం పొందినటువంటి వారికి గుర్తు ఏమిటి అంటే బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందినటువంటి వారు, పరమాత్మ ప్రాప్తిని పొందినవారు, స్వస్వరూప సాక్షాత్కారం చెందిన వారికి గుర్తేమిటి అంటే ఇక్కడ చెప్పబడింది కదా, అజ్ఞానికి జ్ఞానికి కలిగినటువంటి భేదము వారి యొక్క ఆచరణ ఎందే వ్యక్తమవుతూ ఉంటుంది. జ్ఞానుల యొక్క క్రియ ఎలా ఉంటుంది, అజ్ఞాని యొక్క ఆచరణ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఎలాగంటే గ్రుడ్డివానికి నేత్రాలు ఉన్నవానికి భేదం వారి నడక ఎందే తెలిసిపోతూ ఉంటుంది. గ్రుడ్డివాడు ఏం చేస్తాడు? తచ్చాడుతూ నడుస్తాడు, లేదా దేనిలో ఉన్న భయపడిపోతాడు, కనబడదు కాబట్టి. అదే నేత్రాలు ఉన్నవాడైతే నేరుగా నడుస్తాడు. మరి ఉన్నది లేనిది చూసుకొని చక్కగా ఆచితూచి నడవడు, నేరుగా సీదాగా చక్కగా వడివడిగా నడకను సాగిస్తాడు. కాబట్టి అంటే గ్రుడ్డి వానికి నేత్రాలు ఉన్నటువంటి వానికి భేదం అనేటువంటి వాని యొక్క నడక ఎందే తెలిసిపోయినట్లుగానే బ్రహ్మజ్ఞాని ఎటువంటి విపత్కర పరిస్థితులందు కానీ మరి ఇష్టం లేని సందర్భాల యందు కానీ వ్యసనాన్ని పొందకుండా ఉంటాడు. ఎన్ని అంటే పాంచజన్యమైనటువంటి ప్రకృతి సంబంధమైన ప్రకృతిజన్యమైనటువంటి పాంచభౌతికమైనటువంటి దేహము, దాని ఇంద్రియాలు ఉన్నవి కదా, దాని సంబంధమైనటువంటి విపత్కరమైన క్లేశ పరిస్థితులు వచ్చినప్పుడు కానీ ఇష్టం లేనటువంటి సందర్భాలు ఏర్పడినప్పుడు కానీ ఎటువంటి బాధను వ్యసనాన్ని పొందడు. అలాగే ఎటువంటి సౌఖ్యాలను ఇచ్చేటువంటి పరిస్థితులు యందు తనకు సుఖవంతమైనటువంటి సౌఖ్యాలను కలగజేసేటువంటి ఆ పరిస్థితులు యందు కూడా తనకి ఇష్టమైన పరిస్థితులు యందు కూడా ఆనందపడి ఉప్పొంగడు. అంటే రెండింటి యందు కూడా తనకి బాధ కలిగిన లేదా సుఖమే ప్రాప్తించిన దేని యందు కూడా వాడు బాధను పడడు, సంతోషాన్ని పొందడు. రెండింటి యందు కూడా అతని యొక్క చిత్తం ఎలా ఉంటుంది? ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సమభావంతో ఉంటుంది. ఎలాగంటే బ్రహ్మమును తెలిసినటువంటి వారికి ఈ ప్రపంచము ఎలా ఉంటుంది అంటే, ఈ ప్రపంచము జాగ్రత్తలోనే ఏ విధంగా ఉంటుంది? ఈ ప్రాపంచిక వ్యవహారాలన్నీ కూడా కలతో సమానంగానే మిథ్యగా గోచరిస్తాయి. ఏ విధంగా స్వప్నాన్ని అనుభవించేటప్పుడు మాత్రమే స్వప్నం యొక్క అనుభవం సత్యంగా అనిపిస్తుంది. అదే మెలకువలోకి వచ్చిన తర్వాత స్వప్నం చెదిరిపోతుంది. స్వప్నానుభవం మెలకువలోకి కొనసాగుతుందా? లేదు. అప్పుడు వానికి అది ఇది స్వప్నము అని మెలకువలోకి వచ్చిన తర్వాత నేను ఎంత మంచి కలను కన్నానో లేదా చెడు అనుభవాన్ని పొందాననో కలను తలంచుకొని అనుకుంటాడే కానీ ఆ యొక్క వైభవాలు కానీ ప్రమాదాలు కానీ మెలకువలో కూడా కొనసాగి రావు కదా. అందుకే అది మిథ్యగా గోచరిస్తుంది. అట్లాగే జ్ఞానం ప్రవేశమైన తర్వాత ఎవరైతే బ్రహ్మమును గురించి తెలుసుకొని ఉంటారో, బ్రహ్మమును గురించి తెలిసినప్పుడు జగత్తు అంతా మిథ్యగానే అప్పుడు తెలుస్తుంది. ఏ విధంగా అంటే మెలకువలోకి వచ్చినాక స్వప్నానుభవం అబద్ధంలాగానే ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయమంతా కూడా స్వప్నంతో సమానమే, ఇదంతా మిథ్యే, అబద్ధమే అని ఎప్పుడైతే పరమాత్మ తత్వాన్ని పొంది బ్రహ్మమును తెలుసుకొని ఉంటారో అటువంటి వారికి అప్పుడు అది గోచరిస్తుంది మిథ్యగా. అటువంటి మిథ్యా ప్రపంచమునందు వానికి ప్రియమైన వస్తువు లాభించడం చేత కానీ, అంటే ఇక లేనటువంటి అబద్ధమైనటువంటి లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి భ్రాంతి రూపమైన ఈ యొక్క జగత్తునందు వానికి ఇష్టమైనటువంటి వస్తువు చేత సంతోషం ఉంటుందా? ఉండదు. మరి వానికి ఇష్టం లేనటువంటి వస్తువు యొక్క లాభం చేత, లబ్ధి చేత దుఃఖం ఉంటుందా? ఉండదు. అక్కడ ప్రపంచమే వట్టిదైనప్పుడు దాని నుండి ప్రాప్తించేటువంటి సుఖము కానీ దుఃఖము కానీ, ఇష్ట వస్తువు కానీ అయిష్ట వస్తువు కానీ, వీటి ద్వారా సంతోషము దుఃఖము అనేటువంటివి వారికి ఎందుకుంటాయి? ఎందుకు? అదంతా కూడా స్వప్న జగత్తులా మిథ్యలా కనబడుతుంది కదా. జ్ఞానానంతరము ప్రపంచమైన ప్రాపంచకమైనటువంటి వ్యవహారాలన్నీ మిథ్యాభూతాలే అని తెలిసినప్పుడు ప్రపంచము సత్యము అనే భావము కలిగినటువంటి వారికి మాత్రమే ఈ సుఖము దుఃఖము అనేటువంటి భావాలు మొదలైనవన్నీ కూడా ఉంటాయి. కానీ అయితే బ్రహ్మమును తెలిసినటువంటి వారికైతే కాదు, ప్రపంచము సుఖం, ప్రపంచము సత్యమనే భావము కలిగిన వారికే సుఖాలు దుఃఖాలు ఉంటాయి. ఆ ప్రపంచము మిథ్యగా కూడా కనబడేటువంటిది బ్రహ్మమును గురించి తెలిసినటువంటి వాడు, పరమాత్మానుభూతిని పొందినటువంటి వానికి ఈ ప్రాపంచిక సంబంధమైన వస్తువులు అన్నీ కూడా వానికి అబద్ధంగానే కనబడేటప్పుడు అబద్ధంలో వానికి ఇష్టమెక్కడా, అయిష్టమెక్కడా, సుఖమెక్కడా, దుఃఖం ఎక్కడా అనేటువంటి భావాలు వాడికి ఉండవు. అందుకనే ఏమని చెప్పారు? స్థిరబుద్ధిర సమ్మూఢో అని చెప్పారు కదా. అంటే బ్రహ్మజ్ఞుని యొక్క బుద్ధి ఏ విధంగా ఉంటుంది? విక్షేపరహితమై ఉంటుంది. ఏ బాధకు ఏ సుఖానికి కూడా చలించకుండా ఉంటుంది. మేరువులాగానే, మేరు పర్వతము అంటే పర్వతరాజము, పర్వతాలలో ఉన్నటువంటి గొప్పదైనటువంటి మేరువు. ఆ మేరు పర్వతము అనేది ఎంత స్థిరంగా ఉంటుంది అంటే అది కదలదు. అలాగే ఈ బ్రహ్మజ్ఞుని బుద్ధి కూడా దుఃఖాలయందు సుఖాలయందు కూడా ఎటువంటి బాధను సంతోషాన్ని పొందకుండా మేరు పర్వతములాగానే స్థిరంగా కదలకుండా నిశ్చలంగా ఉంటుంది. అజ్ఞాని బుద్ధి కోరికలతో కూడుకొని చంచలంగా వర్తిస్తుంది. ఎందుకంటే వాడు ప్రాపంచిక సంబంధమైన ప్రతి వస్తుతత్వము ఇదంతా సత్యమని భావిస్తాడు. దానిలో నుండి వాడు కోరికలతో, వాంఛలతో, కామాదులతో కూడి చంచలంగా వర్తిస్తాడు. అంతేకాదు, ప్రకాశమున ఉన్నటువంటి వాడు అంధకారములో పడనట్లుగానే అదే బ్రహ్మజ్ఞానముతో ఉన్నటువంటి వానికి ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి నిర్మిత వస్తుతతి అంతా కూడా కనబడుతూ ఉన్నా కూడా లేనిదే అని రూఢిపడిపోతుంది. కాబట్టి ఆ యొక్క స్వయం ప్రకాశమున ఆ బ్రహ్మతత్వము అనబడేటువంటి పరమాత్మ ప్రకాశమున ఉన్నటువంటి వాడు అంధకారము అనేటువంటి దాంట్లో చీకట్లో పడడు కదా. వెలుగులో ఉన్నవాడు చీకట్లో పడతాడా? పడడు. అలాగే ఈ బ్రహ్మజ్ఞునకు కూడా మోహము కానీ సంశయము కానీ ఎన్నటికీ కలగదు. అవన్నీ కలిగేది ప్రపంచ భావము సత్యము అని కలిగేటువంటి భావము. అంటే ప్రపంచము సత్యమనే భావన కలిగినటువంటి వారికి మాత్రమే ఈ సుఖము దుఃఖము మొదలైనటువంటి భావాలతో కూడుకొని ఉంటాడు కదా. అయితే కాబట్టే అతడు అసమ్మూఢుడు, అంటే మోహరహితుడు, మోహము కోరికలు వాంఛలు లేనటువంటి వాడు, సంస్కారాలు నశించినవాడు. ఇవి ఎండమావులు అని తెలిసిన వారు వాని కోసమై పరిగెడతారా? పరిగెత్తరు కదా. ఎందుకు? ఎండమావులు అంటే నీరు లేకనే నీరు ఉన్నట్లుగా అలలుగా కనబడుతూ ఉంటుంది. సుదూర ప్రాంతంలో కనబడుతుంది. ఆ దూర ప్రాంతంలో కూడా అది వేసవి కాలమే కనబడుతూ ఉంది. సూర్యుని యొక్క కిరణ తాపము చేత ఆ యొక్క పూర్తి నీరు వృక్షాలు లేనటువంటి ఆ ప్రదేశంలో, ఆ బయలు ప్రదేశంలో ఆ గాలి యొక్క చంచలము చేత సూర్యతాపము అనేటువంటి కిరణాలు అటు ఇటు కదులుతూ నేల మీద ఎలాగంటే ఇక నీరు ప్రవహిస్తుంది, అలలు వస్తున్నాయి అన్నట్లుగా కనబడతాయి సుదూరానికి. ఆ విధంగా అంటే ఇక ఆ ఎండమావులను గురించి విచారించి చూసినటువంటి వాడు మరి దానిలో ఉన్నటువంటి నీటి చేత దాహం తీర్చుకోవడానికి పరిగెడతాడా? పరిగెత్తడు. ఎందుకు? అది నీళ్లు కనబడటం లేదా? కనబడుతూ ఉన్నవి. మరి నీళ్లున్నవా? లేవు. లేకపోయినా కనబడడం ఎండమావులు యొక్క స్వాభావికం. అదే సూర్యాస్తమయం తర్వాత ఎండమావులు ఉంటాయా? ఉండవు. ఎందుకు? ఎండ తాపము చేత ఏర్పడిన సూర్యకిరణాల యొక్క పాతము వలన గాలి యొక్క గాలి వీచడం వల్ల వచ్చినటువంటి గాలి చంచలత్వముతోటి, వాయువు యొక్క చలనముతోటి వచ్చినటువంటి ఆ ఎండమావులులా కనబడే దాని యందు నీరు ఉండదు. అది తెలిసినటువంటి వారు దానిలో దాహం తీర్చుకోవాలి అని పరిగెత్తరు. దాని పట్ల కోరికను అంటే అక్కడైతే ఆ నీటిలో దాహం తీర్చుకోవచ్చు అనేటువంటి మోహాన్ని చెందరు. తెలియనటువంటి వారు మాత్రమే అదుగో దూరంగా నీరు కనపడుతుంది, నీటి అలలు కనబడుతూ ఉన్నవి అని తెలియని వారు మాత్రమే ఎండమావులు నీటికి పరిగెత్తుతారు, దుఃఖాన్ని పొందుతారు. దీనిని బట్టి మనకి తెలియజేసినటువంటివి ఏంటి? మూడు రకాలైనటువంటి సల్లక్షణాలు ఉన్నవి కదా. ఏంటవి? సమభావము, స్థిరబుద్ధి, మోహరాహిత్యము అనేటువంటిది. ఈ సమభావము, స్థిరబుద్ధి, మోహరాహిత్యము అనేటువంటిది చక్కగా అభ్యాసం చేయాలి. అలా అభ్యసిస్తూ వచ్చినటువంటి వానికి కాలక్రమంగా కూడా బ్రహ్మమునందు నిలుకడ అనేది సంభవిస్తుంది అని కదా స్పష్టమవుతూ ఉన్నది అని చెబుతూ, అంటే ఇక్కడ బ్రహ్మవేత్త అంటే బ్రహ్మమునందు నిలుకడను సాధించినటువంటి వాడు మాత్రమే బ్రహ్మవేత్త, వాడే మహనీయుడు. అటువంటి వానికి ఏది ఇష్టమై ఉంటుంది? అటువంటి వాడు ఇష్టమైనటువంటి దాని ద్వారా ఉప్పొంగడం కానీ, ఇష్టం లేని వస్తువు చేకూరడం ద్వారా కృంగిపోవడం కానీ చేయకుండా ఉంటాడు కదా. స్థిర బుద్ధి కలిగి ఉంటాడు కదా, మోహం లేకుండా ఉంటాడు కదా. ఈ విధమైనటువంటి బ్రహ్మవేత్తకు ఏది ఇష్టమై ఉంటుంది అంటే ఆత్మయే మహాప్రియతమమై ఉంటుంది. పరమాత్మ వస్తువు తప్ప మరొక వస్తువు అనేటువంటిది తనకి ఇష్టం కాకుండా ఉంటుంది అని చెప్పుకునేదాని యందు ఒక ఉపమానాన్ని తెలియజేసుకుందాం.
ఒక గ్రామంలో కొంత దూరంలో ఒక నది ప్రవహిస్తోంది. అది ఎంత ప్రవహిస్తుంది అంటే మహోత్తంగ తరంగ సమన్వితమై వర్షాకాలం యొక్క ఆ నీటి దారలతోటి కూడి ఆ నది బహువేగంగా పొంగి పొరలుతూ ఉంది. ఒక యాత్రికుడు ఏం చేశాడంటే తన కుటుంబ సమేతంగా పాదచారి అయి యాత్ర సలుపుకుంటూ సరిగ్గా ఆ నది సమీపానికి వచ్చాడు. అతని వద్ద యాత్రకు వినియోగపడేటువంటి నిమిత్తం తెచ్చుకున్నటువంటి డబ్బు మూట కూడా ఒకటి ఉన్నది. అతను ఏం చేశాడంటే అతని వెంట అతని యొక్క భార్య, కుమారుడు కూడా ఉన్నారు. కుమారుని వయసు 10 సంవత్సరాలు మాత్రమే. వారంతా కూడా నది ఒడ్డు వద్దకు వచ్చి ఆగిపోయారు. తీరంలో, ఆ నదీ తీరంలో ఒక్క పడవైనా సరే కనబడలేదు. వారిలో ఒక్కరికి ఈత రాదు. వారంతా కూడా ఆవలి ఒడ్డుకు త్వరగా చేరాలి, యాత్రా కార్యక్రమం కొనసాగించాలి అనుకున్నారు. నది చూద్దామా, భీషణంగా ప్రవహిస్తోంది. ఇటువంటి విపత్కరమైన విపరీత పరిస్థితుల్లో బాటసారికి ఏమి చేయడానికి తోచలేదు. తీర్థయాత్ర నుండి వెనుకకు మరలిపోవడానికి కూడా ఇష్టపడలేదు. యాత్రలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని ప్రతిబంధకాలు ఆటంకాలు సంభవించినప్పటికీ కూడా వాటినన్నింటినీ కూడా అధిగమించాలి, దృఢతరమైన దీక్షతో యాత్రను కొనసాగించాలి అని అతడు కృతనిశ్చయంతో ఉన్నాడు. అందువలన తెగించి ఏం చేశాడంటే ఏదో ఒక విధంగా నదిని దాటడానికే సిద్ధపడ్డాడు. కుటుంబ సమేతంగా నీటిలో అడుగుపెట్టాడు. డబ్బు మూట నెత్తిన పెట్టుకున్నాడు. పిల్లవాడిని భుజంపై కూర్చుండబెట్టుకున్నాడు. భార్య చేతిని పట్టుకున్నాడు. అతడు మెల్లగా నదిలోకి దిగాడు. వరదల మూలకంగా పెరుగుచూ వేగం అధికం కాజొచ్చింది ఆ నదీ నీటిలో. నదీ మధ్య భాగంలోకి వెళ్ళాడు. ఆ నదీ మధ్య భాగంలో చిక్కుకొనిన ఆ యాత్రికునికి ముందుకు పోవటానికి కానీ వెనకకు మరలటానికి కానీ వీలు లేకుండా పోయింది. ఆ సంకట పరిస్థితిలో యాత్రికుడు తనలో తాను ఇలా తర్కించుకున్నాడు. ఇప్పుడు జీవితానికి అత్యంత ప్రమాదభరితమైన స్థితి ఏర్పడింది కదా. ఈ ప్రవాహ వేగంలో నేను, నా కుటుంబం వారు అందరూ కొట్టుకొని పోయి మృత్యుపాలు అవడం అనేటువంటిది చాలా కష్ట సమయము ఏతించింది. బ్రతుకును గురించినటువంటి అవకాశం సన్నగిల్లిపోయింది. ఏదో ఒక విధంగా ఆవలి ఒడ్డుకు చేరవచ్చు అనే ధైర్యంతో నదిలో ప్రవేశించాడు. కానీ మరి కొంత దూరం అయ్యేసరికి దురదృష్టవశం చేత నీటి వేగము, నీటి మట్టము పెరిగిపోయినవి. ఇప్పుడు కంఠం వరకు కూడా నేను నీటిలో మునిగి ఉన్నాను. భుజాల మీద పిల్లవాడు కూర్చొని ఉండడం వల్ల, నెత్తిపై డబ్బు మూట ఉండడం వల్ల బరువుగా హెచ్చుగా ఉన్నది. ఈ పరిస్థితుల్లో ఇటు అటు కూడా కదలలేకపోతూ ఉన్నాను. కొంత బరువు నాపై తగ్గినట్లయితే ఇటు అటు కదిలి ఏదో ఒక విధంగా ప్రాణరక్షణ చేసుకోవడానికి వీలుంటుంది అని, పిల్లవాడు పోతేనేమి పోతే పోని మరలా ఇంకో సంతానాన్ని కనవచ్చు అని ఇలాగా తలంచి ఆ యాత్రికుడు తన యొక్క రక్షణ నిమిత్తం తన కుమారుణ్ణి నీటిలో వదిలివేశాడు. ఆ క్షణము ప్రవాహ వేగంలో తనయుడు అంటే కొడుకు కొట్టుకుపోయాడు. కానీ అంతకంతకు నీటి వేగము రెండింతలయ్యింది. అప్పుడు యాత్రికుడు మరలా కూడా తనలో ఇలా వితర్కించుకున్నాడు. భార్యను చేతిలో పట్టుకొని ఉండడం వల్ల నన్ను నేను సంరక్షించుకోలేకపోతూ ఉన్నాను. భార్య పోతేనేమి, డబ్బు ఉన్నట్లయితే ఇంకో ఇల్లాలను కట్టుకొని సంసారాన్ని నడపవచ్చు అని ఆలోచన చేశాడు. అతడు తన గృహిణిని నీటిలో వదిలివేశాడు. ఆ ప్రవాహ వేగంలో ఆమె కూడా కొట్టుకొని పోయింది. అప్పటికీ కూడా అతని పరిస్థితి కుదుటపడిందా అంటే కుదుట పడలా. నీటి నుండి తప్పించుకోవడం కోసం నెత్తిపై ఉన్నటువంటి డబ్బు మూట ఒక మహాప్రతిబంధకంగా అడ్డంగా ఉన్నది. నెత్తిపైన ఉన్నటువంటి భారము చేత అతడేం చేశాడు? అటు ఇటు కదలలేకపోయాడు. అటువంటి స్థితి యందు అతడు తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం డబ్బు మూటను కూడా నీటి యందు వదిలివేశాడు. అప్పుడు ఇక భారమేమీ లేకపోయిన కారణం చేత అతడు ఏదో ఒక ఉపాయము చేత చేతులు కాళ్ళు ఆడించుకుంటూ ఎట్టకేలకు ఒడ్డును చేరుకొని బ్రతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయాడు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త పదార్థాల కంటే కూడా తన ఆత్మయే అంటే తన యొక్క జీవితమే జనులకు అధికమైన ప్రీతికరమైనది కదా. తన కొరకే మానవుడు ఇతరులను ప్రేమిస్తూ ఉంటాడు. ఇతరులపై అతనికి ప్రీతి ఉన్నట్లయితే అది తన నిమిత్తమే అని మనకి ఉపనిషత్తులు కూడా తెలియజేస్తూ ఉన్నవి. అందుకే బృహదారణ్యకోపనిషత్తు కూడా చక్కగా వర్ణించి చెప్పింది. ఏమని అంటే ఇతరులపై ఇష్టం ఉన్నది అంటే అది తన కోసమే అనేటువంటి విషయాన్ని కూడా నొక్కి వక్కాణించింది. అంటే ఆత్మయే అన్నింటికంటే కూడా మహాప్రీతమమైనటువంటి వస్తువని, దాని నిమిత్తమే ప్రపంచంలోని తక్కిన వస్తువులు ఇష్టకరాలుగా కనబడుతూ ఉన్నవి అని, అటువంటి ఆత్మనే సర్వులు కూడా అనుభూతం చేసుకోవాలి అని చెబుతూ, అందుకే ప్రతి ఒక్కరికి తన జీవితం తర్వాతే తన యందు ఉన్నటువంటి ఆత్మ ఔపమ్య స్థితిని పొందినప్పుడు మాత్రమే ఆ ఆత్మ మాత్రమే ప్రియమైనది. ఆ ఆత్మతత్వాన్ని పొందినటువంటి వాడు ఇక ఎప్పుడైతే ప్రియమైన వస్తువుని వాడే కదా బ్రహ్మవేత్త, ఆ బ్రహ్మవేత్త అయినటువంటి మహనీయుని యొక్క లక్షణము ఏమిటంటే ప్రియ వస్తువు, ఇష్టమైన వస్తువు లభించినప్పుడు కానీ సంతోషపడడం, మరి ఇష్టం లేని వస్తువు లభించినప్పుడు కృంగిపోవడం కానీ లేకుండా ఉంటాడు. స్థిర బుద్ధి కలిగి ఉంటాడు, మోహం లేకుండా ఉంటాడు. అటువంటి బ్రహ్మస్థితి యందు అంటే ఆత్మయందు నిలుకడ కలగడానికి ఉపాయము అనేటువంటి దాన్ని తెలియజేస్తూ బాహ్యస్పర్శేష్వసాక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం స బ్రహ్మ యోగయుక్తాత్మ సుఖమాక్షయమశ్నుతే. బాహ్యమున ఉన్నటువంటి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైన విషయాల పట్ల ఆసక్తి లేనటువంటి వాడు ఆత్మయందు ఎటువంటి అంటే నిరతిశయమైనటువంటి సుఖము, ఏ అతిశయము లేనటువంటి సుఖము ఉన్నదో ఆత్మతత్వమునందు అటువంటి సుఖాన్నే పొందుతూ ఉన్నాడు. బాహ్యమున కలిగినటువంటి శబ్దాది విషయాల యందు ఆసక్తి కోరిక లేనటువంటి వాడు అతడు బ్రహ్మనిష్ట అనేటువంటి సమాధితో కూడుకున్నవాడై ఉంటాడు. అంటే అనుసంధానుపరుడై ఉంటాడు. క్షయము లేనటువంటి, నశింపు లేనటువంటి అక్షయమకు సుఖాన్నే పొందుతూ ఉన్నాడు అని చెబుతూ, అంటే ఆత్మయందు నిలుకడ కలగాలి అన్నప్పుడు ఈ శబ్దస్పర్శ రూపరసగంధాదులకు ఇవి జ్ఞానేంద్రియాలకు విషయాలు. అంటే ఈ చెవి ద్వారా శబ్దాన్ని గ్రహించడం, చర్మం ద్వారా స్పర్శను గ్రహించడం, నేత్రం ద్వారా రూపాన్ని గుర్తించడం, ఇంకా జిహ్వ ద్వారా రుచిని గ్రహించడం, ముక్కు ద్వారా వాసన గ్రహించడం అనేటువంటి ఈ శబ్దాది విషయాల నుండి మనసు మరలాలి. అంటే బాహ్య విషయాల పట్ల ఆసక్తి లేనటువంటి మనసు ఎల్లప్పుడూ కూడా ఆ మనసు అంటే దీనిని ఏ విధంగా శమము అంటే మనోబుద్ధి చిత్తాహంకారాలు అనేటువంటివి ఎప్పుడైతే పరమాత్మానురక్తితోటి ఆ యొక్క దృశ్యమాన సంబంధమైన విషయాలను నశింపజేసుకుంటుందో దాని ద్వారా మనస్సు ఎప్పుడైతే జ్ఞానేంద్రియాల పట్ల చొప్పించి ఉంటుందో దాని ద్వారానే ఈ శబ్దాది విషయాదులు అనేటువంటి దాని నుండి మనసు మరలించగలుగుతుంది. కాబట్టి బాహ్య విషయముల యందు ఆసక్తి లేనటువంటి మనస్సు అంటే దృశ్యమాన జగత్తులో ఉన్నటువంటి పదార్థాల పట్ల తన యొక్క ఇంద్రియాల సంగాతమైన దేహము పట్ల కూడా అస్థిర భావన కలిగి ఉన్నప్పుడు ఆ పరమాత్మ పట్ల మాత్రమే అనురక్తి కలిగి ఉన్నటువంటి మనసు ఇక బాహ్య విషయాల యందు ఆసక్తి లేకుండా అంతర్ముఖమై ఉంటుంది. ఆత్మతత్వమునందే స్థిరత్వాన్ని పొంది ఉంటుంది. అందుకే అక్కడ నశింపు లేనటువంటి అక్షయమైనటువంటి సుఖాన్ని పొందుతూ ఉంటుంది అని కదా చెప్పబడుతూ ఉంటుంది. అయితే అక్షయ సుఖము అనేటువంటిది బయట ఉందా అంటే బయట ఎక్కడా లేదు. శాశ్వతమైనటువంటి సుఖము బయట ఎక్కడా లేదు. అది ఎక్కడున్నది? ఆత్మయందే ఉన్నది. ప్రపంచమునందు విషయాదులు ఏవైతే ఉంటాయో ఈ శబ్దము ద్వారా, స్పర్శ ద్వారా, రుచి ద్వారా, రూపము ద్వారా, మరి వాసన ద్వారా గ్రహించేటువంటి విషయాదులు ఎందు సుఖము అనేటువంటిది క్షయమైనది, నశించిపోయినది, అది అశాశ్వతమైనది, దుఃఖముతో కూడి ఉన్నటువంటిది, రాకడా పోకడా కలిగినటువంటిది. అందుకే ఆగమాపాయినః అని కదా చెప్పడం. ఆ విధంగా అంటే అది కేవలము సుఖములాగా కనబడేటువంటి సుఖమే కానీ అది ప్రతిబింబ సుఖమే కానీ బింబభూతమైనటువంటి సుఖము యొక్క ఆత్మ అంటే ఒక్క ఆత్మయందు మాత్రమే ఉన్నది కానీ బింబభూతమైనటువంటి సుఖము మిగిలినదంతా కూడా ప్రతిబింబ సుఖమే, సుఖములా కనబడేటువంటి సుఖము. సుఖము యొక్క ప్రధాన కేంద్రమేమిటి అంటే అది అంతరమునందే ఉన్నది, బయట ఎక్కడా లేదు. హెడ్ క్వార్టర్స్ ఎక్కడున్నది అంటే అది ఆ సుఖము యొక్క ప్రధాన కేంద్రం అంతరమునందే ఉన్నది, కానీ బాహ్యమును కాదు. ఆత్మసుఖమే వస్తువుల యందు ప్రతిబింబిస్తుంది, విషయ సుఖంగా వ్యక్తమవుతూ ఉన్నది. ఈ సత్యాన్నే తెలుసుకోలేక అవివేకులైనటువంటి జనులు సుఖం బయట ఉన్నది అని తెలిచి ఎముకను కొరికేటువంటి కుక్క నోటి నుండి జారిన రక్తాన్ని ఆస్వాదిస్తూ అది ఎముక నుండి వచ్చినది అని భ్రమించు చందముగానే ఆ శబ్ద స్పర్శాది విషయాల కొరకే పరిగెడుతూ ఉంటారు. ఎండమావులులాగా ఉన్నటువంటి వాటిని వెన్నంటుచు జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. ప్రతిబింబరూప క్షణిక సుఖాన్ని శాశ్వత సుఖము అని తలంచి గొప్ప ప్రమాదంలో పడిపోతూ ఉన్నారు అని చెబుతూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.